నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడ ఎక్కువగా పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు ఎక్కువ వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుందండి. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. మనకు టెంపో వెహికల్స్ కానీ అయితే అందుబాటులో ఉన్నాయండి. కదిరి నుంచి ఎవరికన్నా జీవాలు తీసుకెళ్ళడానికి అన్ని రాష్ట్రాలకి అయితే మన వెహికల్స్ అయితే వెళ్తుంటాయి. మన ఫోన్ నెంబర్ కానీ స్క్రీన్ మీద అయితే ఉంటుంది. మీకు దాదాపు 30 జీవాల నుంచి 60, 70 జీవాల వరకు తీసుకెళ్లే వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటమ్, డైరీ ఫారాల్లో ఉపయోగపడే ఐటమ్లు మన దగ్గర హోల్సేల్గా ఉంటాయి, రీటైల్గా కూడా ఉంటాయండి. అవి కానీ మన దగ్గర ఉంటాయి. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు చూద్దాం పదండి. ఎంత అయిపా నువ్వు ఎంత చెప్తివా? ఎంత చెప్తివా? 16,000తో జత. జత 16,000 అయితే చెప్పినారంటనే చూడొచ్చు. 16,000 జోడి. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయండి. ఎంత చెప్పినారన్నా?
19.5 చెప్పినాను.
ఏం రేటుకి అడుగుతున్నారు? ఏం రేట్ ఇస్తారన్నా?
ఇంకా అడగల, ఇంకా అడగల.
ఏనా
ఇంత అని చెప్తున్నాం రేటు.
ఇంత అని చెప్తా. 19,500 జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారండి. 19,500 జోడి. ఇవి ఒక పెద్ద సైజు కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. అంత పెద్ద కాదు, మీడియం సైజ్. ఏం రేటు చెప్తున్నారన్నా?
12 అంట, 12,000 ఒకటి.
12,000 తల. అయిపోయినాయా లేకుంటే చెప్తున్నారా?
ఇంకా లే, ఇప్పుడు బేరం చెప్తాను.
12,000 బేరం చెప్తున్నాడు.
24,000 చెప్తున్నారు కదా.
24,000 జత చెప్తున్నారండి. ఏం రేటుకి అయితే, ఏం రేటుకి అడుగుతున్నాడు ఆయన?
ఏమో మన కట్టలు తెలిసేది.
అడుగుతాండేదా? ఎన్ని కేజీలు పడవచ్చునా మాంసం పరంగా?
ఎన్ని పడతాయో మన కట్టలు తెలిసేది.
ఒక 16 కేజీలు వస్తాయా?
ఎంత?
16, 17 పడచ్చు. 16, 17 పడచ్చు.
16-17 కేజీలు, 16-17 కేజీలు యావరేజ్. 16-17 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయని. జత 24,000 చెప్తున్నారు, ఇంకా బేరం అవుతుంది. ఎంత పెద్దయా? ఎంత చెప్తారా?
22,000.
22,000. జత 22,000 అయితే చెప్తున్నారు. 22,000 జోడి, జత పొట్టేళ్ళు 22,000.
అయిపోతే నీకు బరువు లేకపోతే.
నువ్వు ఎన్ని కేజీలు పడచ్చునా?
చిన్న 15, 16, 14.
15, 16.
14.
22,000 చెప్తున్నారు. లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చా?
18,600కి ఇచ్చామన్నా.
ఇచ్చినారా? 22 చెప్తుంటే పెద్ద అయిపా.
22 చెప్పినాడా, 18,600కి ఇచ్చినాడు. ఉండేది నీకే.
మళ్ళీ అదే రేటుకి అయితే ఇంకా తగ్గుతాయా?
ఓ వచ్చినా చూడు.
18,600కి అయితే ఇచ్చినాడు అంట అండి. దీంట్లో పట్టుకొని ఉంటారు. ఇంకా 200-300 తక్కువ కావచ్చు. ఇంకా 200-300 తక్కువ కావచ్చా?
అమ్మాలన్న 19 అమ్మాలి జీవాలు.
అవునా? ఏమి రేట్లు ఏమట్లా అర్జెంటా?
ఏ మా ఆయప్ప తొక్కులాడుతున్నాడు ఏమో. ఏదో తొక్కులాడుతున్నాడు. ఏ పట్టు ఇస్తున్నారు? 20, 25,000, 26,000 చెప్తున్నారు ఇంటి దగ్గర ఇట్లాంటివి.
ఇంటి దగ్గర. సరే. సింధనూరు పోరా మీరు?
పోం పోమ్మా, అక్కడ పోయి కాలిపోతాం మనం.
అవునా, సరేనా, thanks. ఒక కట్ట సింధనూరు పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. నా ఎంత సింధనూరు పొట్టేళ్ళు?
ఇవి 12,600 తెచ్చింది.
12,600 పెద్దయా? 12,600తో తల ఇచ్చినారంట. ఎన్ని కేజీలు పడచ్చు పెద్ద మాంసం పరంగా ఒకటి?
ఒక 22, 23 వస్తుంది.
22, 23. అదండి కదిరి సంతలో సింధనూరు పొట్టేళ్ళు. ఇవి ఒక కట్ట రెండు కట్టలు వస్తుంటాయి. ఈ మాంసం కోసం ఎక్కువ గుంటూరు, విజయవాడ, వైజాగ్ సైడ్ వాళ్ళు ఎక్కువ, నెల్లూరు సైడ్ వాళ్ళు ఎక్కువ తీసుకెళ్తుంటారు ఇవి.
గుంటూరు, నెల్లూరు.
ఎందుకంటే మాంసము ఎక్కువ వస్తుంది అని. రైట్. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాను. ఎంత పెద్దయా? ఎట్లా చెప్పినావా?
23.5.
23.5 జత. జత 23,000.
ఫోటో తీసుకునే ఓ పిల్ల కూడా కొనవు ఎప్పుడు సంత సంతకు.
ఎందుకు కొంటానే ఉంటాము వద్దు ఆడ గిరాకులు,
ఏది నన్ను ఫోటోలు తీసుకుంటే వస్తావు కొంటాను. బొచ్చు కూడా కొనుక్కో, ఒక బొచ్చు కూడా కొనుక్కో.
గిరాకులు అందరికీ.
అన్నీ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళకి పెట్టేది.
ఎందుకు కొనుక్కోము? గవర్నమెంట్ కాదా, జనాలు బయట నుంచి వస్తేనే మనకు కొనేకైతే. నేను కొనకుండా బయట వాళ్ళు కొంటే చాలు, మనం కొనేట్లు అట్లా. లాస్ట్ ఏం కావచ్చు పెద్దయా?
24 అయితే ఇస్తామంటున్నారు.
20. మీరు చెప్పిండేదే?
ఏ చూడు చేసుకో.
మీరు చెప్పిండేది ఏం? సరేలే.
పెట్టుకో పెట్టుకో, గేట్ గేట్ వాళ్ళే గేట్ వాళ్ళదే. పెట్టుకో రంగిత.
ఎంతనా?
200 రూపాయలు వేసిన గేట్ వాళ్ళే వేసుకుంటారు. గేట్ వాళ్ళకే.
వాళ్ళకి 100 రూపాయలు గేటు పెట్టుకోండి, మళ్ళీ 200 రూపాయలు ఇస్తాం మేము. 200 రూపాయలు మనం 40 రూపాయలు చెప్పని తింటాము.
ఏమి?
ఇక్కడ గేట్ కోసం ఎంత చెప్తున్నా?
మేము కూడా 100 రూపాయలు పట్టుకొని అంటే ఆయన లేదు.
నా వ్యాపారం ఫస్ట్ అని గబ్బు అయిపోయింది నా ఊరికి. ఏం మీరు
మేము ఏడో లేదు.
ఎంతనా?
26తో చెప్తానన్నా.
26తో జత 26తో అయితే చెప్తున్నారు అండి. ఎన్ని ఉన్నాయన్నా పొట్టేలు ఇవి?
50
50 పొట్టేళ్ళు ఉన్నాయి. 26,000 జత అయితే చెప్తున్నారు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా?
అన్నా 3.5తో అడుగుతున్నారన్నా.
23.5తో జత అడుగు, 24 వాళ్ళకి ఇస్తారు.
4,000తో అయితే ఇచ్చేస్తాను.
ఎన్ని ఉన్నాయి ఇవి?
50 ఉండే.
50. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
ఇక పడతాయి 23, 24 కేజీలు అట్లా.
యావరేజ్ ఒక 20 కేజీలతో పెట్టుకోవచ్చా? 20 కేజీలతో, 20, 22 కేజీలు.
20, 22 కేజీలు యావరేజ్.
సరేనా, thanks నా. రెండు పోతులు అయితే ఉన్నాయండి. 2, 3. జత ఎంత? 26.5నా? ఆ రెండు జత 26.5 అయితే చెప్తున్నారు. 26,500 జోడి. ఎంతనా? ఎంత చెప్తున్నా?
36 అంట.
36 జత. జత 36 అయితే చెప్తున్నారు. 36,000 జోడి. నా ఇవినా? ఇవెంత చెప్పినానా?
తీసుకుని వచ్చి
ఎంతనా
ఎంతో మా నాన్న
తీసుకొచ్చుకున్నా? అవి ఆ కట్ట ఇవైతే కొన్నారంట అండి. ఇవి కానీ చూడొచ్చు. పోతులా ఈ మరకలు అన్నీ?
మరకలు పోతున్నా.
ఎంత మరకలు ఎంత చెప్తున్నా, పోతులు ఎంత చెప్తున్నా?
12,000 చెప్తాం.
మరకలు 12,000, పోతులు మేకపోతులు ఎంత చెప్తున్నావు?
లేకపోతే 11 చెప్తాను.
11, 11.5నా? 11,000, 11,500 జత చెప్తున్నారు పోతులు మరకలు. చూడొచ్చు, ఒక 5 నెలల పిల్లలు అయితే ఉంటాయండి. 5 నెలలు కాదు, 3 నెలలు ఉంటాయి ఇంచుమించు. నా ఎంతనా ఇవి? ఏనా ఎంత చెప్పినా?
50,000.
50,000 మొత్తమా? ఎన్ని ఉన్నాయి ఇవి? 2, 4, 6 ఉన్నాయి. 50,000. 6 పోతులు కలిసి 50,000 అయితే చెప్పినారండి. చూడొచ్చు.
నా ఇవేంతనా మేకపోతులు? 13,000 చెప్తున్నావు జత. జత పోతులు 13,000 అయితే చెప్తున్నారు. 12.5తో అయితే ఇచ్చేస్తారు. 13,000 జత చెప్పినారు, 12,500తో ఇస్తారు. నా ఎంత చెప్తివా? 21తో. వస్తాను బానా. 21తో జత అయితే చూడొచ్చండి. 21,000 జోడీ అయితే చెప్తున్నారు. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయండి పొటేల్లో.
నేను వద్దు
యా
బాగా 22.5 అడిగా.
22.5తో అడిగిన. మీరేం చెప్పినారా? తప్ప మీరేం 24, 24.5, 24.5 జత చెప్పినారండి. ఎన్ని కేజీలు పడచ్చా? ఏనా ఎన్ని కేజీలు పడచ్చా? 16 కేజీలు వస్తాయా? 15, 16, 15, 16 కేజీలు యావరేజ్. రైట్ నా, thanks. ఎంత పెద్దయా? ఎంత చెప్తారా? రేటు చెప్పలేదు, పెద్ద అయిపోయా. ఏనా ఎట్లా చెప్తున్నా? 24,000. 20 లోపల అయితే అడుగుతున్నారు జత. 24,000 అయితే చెప్తున్నారు, 20 లోపల అయితే అడుగుతున్నారంట. దాదాపు 17-18 కేజీలు మాంసం పరంగా అవుతుంది. చూడొచ్చండి, ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయి. ఇప్పుడు దాదాపు 9 అవుతుంది. 9 గంటలకే సంత మొత్తం ఖాళీ అయితే అయిపోయింది మొత్తం. ఇంకా ఇప్పుడు దీపావళి పండగ ఉన్న సందర్భంగా జీవాలు ఎక్కువ అమ్ముడుపోయినాయి, వ్యాపారాలు కానీ బాగా జరిగినాయనే చెప్పచ్చు. ఇవి ఒక ఏం రేట్ ఇవి? ఏనా ఏం రేట్ చెప్తివా?
ఏంది చెప్తావు పప్పు, యారు రారు కానీ మేము చెప్పేది రేటు చెప్పేది మా దగ్గర రారు.
రాగానే సంత అంతా ఖాళీ అయిపోయిందటవా?
ఏడకాలైంది కానీ మేము చెప్పేది మీరు చెప్పిన కాడికి కింద పెట్టి అడిగితే ఇంక యాడ మేము చెప్పేది వ్యాపారము.
చెప్పు, ఇప్పుడు సంత అంతా ఖాళీ మేమేమి ఇంకా అడుగుతారు, రూపాయికి అడుగుతారు. నువ్వు 100 చెప్తే అయ్యా నీకు గిట్టే ఇస్తావు, లేదంటే లేదు. ఏం చెప్తివా?
21 చెప్పినా.
21 చెప్పినావా? లాస్ట్ 19,000కి.
19,000కి ఇస్తా.
ఏం రేటుకి అడిగినారు?
18,000 కడుతున్నారు.
18,000కి అడుగుతున్నారు. 18,000కి అడుగుతున్నారు, 19,000కి లాస్ట్ అయితే ఇస్తారంటున్నాను అన్న. అయితే జీవాలు అయితే అమ్ముడు పోతున్నా కానీ సంత అంతా ఖాళీ అవుతున్నా కానీ గిరాకీలు రాలేదంటున్నాడు అన్న. సరేనా. ఎన్ని కేజీలు? ఒక 14 కేజీలు వస్తాయా?
వస్తాయన్నా.
యావరేజ్
అది రోజు అన్ని 14 కేజీలు వస్తాయి.
14 కేజీలతో వస్తాయి.
18 కేజీలు.
18 కేజీలు వస్తాయా?
అయ్యా.
అంటే యావరేజ్ సన్నవి పెద్దవి అన్నీ కలుపుకొని.
18 వేలతో ఉన్నాయి పిల్లలు. చిల్లరగా 16,000, 21,000 ఉండదు.
సరేనా, thanks. ఎంత ఇవి?
24 చెప్తాను.
24 అన్నోళ్ళు అడిగిరా?
22 వరకు అడిగినారు.
22 వరకు అడిగినారు. 24 మీరు చెప్తున్నారా? మొత్తం ఎన్ని ఇవి?
17.
17 పోతులా?
అన్ని పోతలే.
అన్ని పోతులే. 24,000 జత అయితే చెప్తున్నారు. జోడీ 24,000 అయితే చెప్తున్నారు. 22కి అడిగినారు. మళ్ళీ ఏం ఫైనల్ కాలేదా?
కాలే, 3000 అయితే ఇస్తాం అనుకున్నాం.
3,000 అయితే ఇద్దామన్నా. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా?
వచ్చాయి 15 వచ్చేటి ఉన్నాయి, 14 ఉన్నాయి, 9 కేజీలు వచ్చేటి ఉన్నాయి.
అవునులే, యావరేజ్ ఒక 12 కేజీలతో పెట్టుకోవచ్చా? 12 కేజీలతో మొత్తం 15తో యావరేజ్.
15తోనే ఉన్నాయి. 15 అంటే మనం 17 పెట్టుకోవాలా.
అట్లనా? అయితే 15తో ఉన్నాయంటే 17 కేజీలు యావరేజ్ పెట్టుకోవచ్చు కట్ట మీద. ఒక కట్ట అయితే.
ఏమా వెళ్తాను చూడు. వెళ్ళేటప్పుడు ఈ పక్కకుండా ఉండి ఇప్పుడు చూసుకో, చూసుకో, నువ్వు గొర్రెలు వెళ్ళేసుకొని చూసుకో.
నువ్వు ఎంత చెప్తున్నానా గొర్రెలు?
ఒట్టి గొర్రె పిల్ల గొర్రెలనా?
ఒట్టి గొర్రెలు ఏం చెప్తున్నావు? పిల్ల గొర్రెలు ఏం
ఒట్టి గొర్రెలు అయితే 22,000 నా జత.
జత పెద్ద గొర్రెలు జత 22,000 చెప్తున్నావు.
22,000.
పిల్ల గొర్రె అయితే
పిల్ల గొర్రె అయితే 15,000 నా పిల్లలు, పెద్ద పిల్లలు.
పెద్ద పిల్లలా? అంటే నెల పిల్లలు ఉంటాయా?
ఈ సైజు పిల్లలు, ఈ సైజు పిల్లలు 2.5 కిలో ఇంత పిల్లలు.
ఆ సైజు పిల్లలు ఉన్నాయా? 15,000 పిల్ల గొర్రె అయితే.
పిల్ల గొర్రె అయితే 15,000, 22,000.
ఒట్టి గొర్రెలు అయితే 22,000. ఏం రేటుకి అడిగినారు? ఏం రేటు ఇస్తారన్నా?
వాళ్ళు అడుగుతున్నారు 18,000, 19,000 ఒట్టి గొర్రెలు. 20,000 అయితే ఇస్తా.
20,000 అయితే ఇస్తారా?
పిల్ల గొర్రెలు అయితే 14,000 అయితే ఇస్తా.
14,000 అయితే. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి ఇవి?
ఇవి ఉంటాయి 3 ఈతలు,
3 ఈతల గొర్రెలు ఉంటాయా?
2, 3, 4 ఉంటాయి దాకా ఉంటాయి.
4 ఈతలు అన్నీ నేత గొర్రెలు అనుకోవచ్చు.
గొర్రెలు అయితే అన్నీ నేతవే.
సరేనా, thanks.